హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను మునగాకుతో పప్పు చేస్తున్నా అండి. ముందుగా మునగాకుని తీసుకొని శుభ్రంగా ఈనులు తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. అలాగే కందిపప్పును కూడా ఒక పావు గంట నీళ్లు పోసి నానబెట్టి ఉంచండి. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని దాంట్లో కాస్త ఆయిల్ వేసి స్పైసెస్, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేయండి. కావాలనుకునే వాళ్ళు రెడ్ చిల్లీని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక నాలుగైదు గార్లిక్ అండి, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేయండి. అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమాటోస్, అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేయండి. ఎందుకంటే ఈ మునగాకు అనేది కాస్త చేదు ఉంటుందండి ఒక్కొక్కసారి, అందుకని క్యారెట్ వేస్తే పప్పు అనేది సమపాళంగా ఉంటుంది. మనం కడిగి పెట్టుకున్న ఈ మునగాకును కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒకసారి లైట్గా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేయండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న ఈ కందిపప్పును కూడా దీంట్లోకి యాడ్ చేయండి. వీటన్నింటినీ కూడా ఒకసారి కలపండి. దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, కాస్త పసుపు, కాస్త రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేయండి. ఈ మిశ్రమంలోకి కావాలనుకునే వాళ్ళు కాస్త ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఈ పప్పు మునిగేంత వరకు సరిపడినంత వాటర్ని పోసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేయండి. ఒక మూడు విజిల్స్ వచ్చినాక పప్పు ఈ విధంగా తయారవుతుంది. దీన్ని వేడివేడి అన్నంలో కానీ, రోటీల్లో కానీ, దోశల్లో కానీ దేనిలో తిన్నా సరే రుచికరంగా ఉంటుంది.